హల్లెలూయా. అదే మరి నువ్వు ధనమును బట్టి ఈ లోకంలో వైభవంగా వైభోగంగా ఆహా ఓహో అనుకుంటూ దిగేసుకొని తొడుక్కొని కట్టుకొని ఈడ ఎగిరెగిరి పడ్డావు అనుకో, ఆడికి పోతే మళ్ళీ ఈ సేవకులు ఏం చెప్తారు సంఘంలో? ఎవ్వరికి తెలియని కొత్త పేరుంది నీకు, బండ మీద చెక్కిస్తాడు, రాయి మీద చెక్కిస్తాడు, ఆయనకే ఏమీ లేకుండా చేసుకుంటున్నాడు ఆయన. హల్లెలూయా. అనుకుంటారు పాస్టర్ అమ్మగారులు. సేవకులేమో ఇక సంఘంలోకి వస్తేనేమో ఆహా అట్లా ఏం లేవు తెల్లబట్టలే అంటారు. బయటికి పోతే బిజినెస్ పరంగా చూడండి ఇక ఎలా ఉంటారు. హల్లెలూయా. వేషధారణ వద్దు, దేవుని చూపులో ఉన్నావు నువ్వు. దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించు. వేషధారణ వద్దు, దేవుని చూపులో ఉన్నావు. దేవుడు నన్ను చూస్తున్నాడు, నా హృదయాన్ని పరిశీలిస్తున్నాడు, నన్ను పరీక్షిస్తున్నాడు అని నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చాలు, నీ ద్వారా ఇంకో కుటుంబం అంతా దేవుని వైపు తిరుగుతుంది. హల్లెలూయా. మొన్న రత్నమయ్య గారు గ్రూప్లో ఒక వీడియో పెట్టాడు. అరబ్ కంట్రీస్లో అసలు బైబిల్ అలౌడ్ ఉండదట అక్కడ. యేసుక్రీస్తు ప్రభు అంటే తృణీకరిస్తారట అక్కడ. ఇండియా నుంచి ఒక తెలుగు తల్లి గారు అక్కడికి వెళ్ళి, అక్కడ ఎంతమంది ఉన్నారు గ్రూప్లో? ఎంతమంది చూశారైతే? యేసు రక్తమే జయం. మీ కొరకు నేను చెప్తాను అయితే. హల్లెలూయా. ఇప్పుడు మీరు నిద్రమత్తు విడిచారు, అప్పుడు నిద్రపోయారు. అది పెట్టినప్పుడు నిద్రపోయారు కాబట్టి ఇప్పుడు నిద్రమత్తు విడిచారు కాబట్టి ఇప్పుడు చెప్తా. హల్లెలూయా. ఇది మీ సమయం, అది అపవాది సమయం. దేవునికి స్తోత్రం. స్తోత్రం చెప్పు గట్టిగా. హల్లెలూయా. అది అపవాది సమయం కాబట్టి మీరు దాన్ని చూడలేకపోయారు. ఇది మీ సమయం అంటే మీకు బయలుపరచబడుతుంది. రైట్. తెలుగు ఆ తల్లిగారు ఇండ్లలో పనులు చేసుకోవడానికి వెళ్ళారు. భారమైన పని అంట. అసలు ఒక 2 గంటలు కూడా పడుకోవడానికి సమయం ఉండదంట. అంత పని చేపిస్తారట. అసలు ఓరవరంట. కఠినమైన హృదయులు అంటే బబులోను సామ్రాజ్యపు అధిపతి అయిన నెబుకద్నెజరు రాజు కంటే కూడా కఠినస్తులట వాళ్ళు. హల్లెలూయా. ఆ తల్లి ఎంతగానో ప్రయాసపడేదంట. కానీ ఖచ్చితంగా దానియేలు చేసినట్లుగా దేవునికి నిత్యము ప్రార్థన చేసేదంట. మన పితరుడైన దావీదు స్తుతించినట్లుగా నిత్యము ప్రభుని స్తుతిస్తూనే ఉండేదంట. దానిని ఆ ఇంటి వారు చూస్తూ ఉండేవారట. ఆ ఇంటి యజమానుడు చూస్తూ ఉండేవాడు. అయితే హఠాత్తుగా తన పిల్లలలో ఎవరికో హార్ట్లో ఏదో ప్రాబ్లం ఉండి హాస్పిటల్కి తీసుకెళ్తే కష్టం, బ్రతికించడం కష్టం చాలా, ఇక మీరు ఎక్కడెక్కడికి వెళ్ళినా ఏం లేదు, ఇక శూన్యమే, బిడ్డ బ్రతకదు అని చెప్తే ఆయన వచ్చి, మేము ఎంతమంది దేవుళ్ళని నమ్ముకున్నాం, ముస్లిమ్స్ వాళ్ళు, అరబ్ కంట్రీస్ అంటే ముస్లిమ్స్, మేము ఎంతమంది దేవుళ్ళని నమ్ముకున్నాం, మా దేవుడు మాకు తోడుగా లేడా, ఆయన మాకు తోడుగా ఉంటే ఎందుకు ఈ కీడు వచ్చింది, ఎందుకు ఇలా జరుగుతుంది అని వారిలో వారు ఆలోచించుకొని ఉసూరుమంటూ బలహీనతతో, కన్నీటితో, వేదనతో భారము కలిగి ఆ బిడ్డను తీసుకొని ఇంటికి వస్తే మళ్ళీ ఆ తల్లిగారు ప్రార్థన చేస్తున్నారట. హల్లెలూయా. ఇంటికి వచ్చేసరికి, వాళ్ళ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఆవిడ ప్రార్థనలో స్తోత్రాలైనా వందనాలైనా అంటూ ఉందంట. ఇక ఆయన తట్టుకోలేక అడిగిపోయి, అమ్మా నా బిడ్డ కొరకు ప్రార్థన చేస్తావా?
హల్లెలూయా. అమ్మా సేవకురాలు ఆవిడేమన్నా సేవకుల సంతానమా? పోనీ ఒక విశ్వాసి తన జ్ఞానమును బట్టి తన ఆలోచన చొప్పున నడవకుండా దేవుని ఆత్మను బట్టి దేవుని మాట చొప్పున నడిపించబడటానికి ఇష్టపడితేనే ఆ విశ్వాసి దగ్గరికి ఒక అన్యుడిని, ఒక కఠినమైన హృదయము కలిగిన ఒక క్రూరుడినైనా ఆ కుటుంబాన్ని నడిపించి, అమ్మా మా కొరకు ప్రార్థన చేస్తావా, నీ దేవుడు ఎలాంటి వాడో మాకు తెలియదు, కానీ నీవు నిత్యము ప్రార్థన చేయటం నేను చూస్తున్నా, నిత్యము స్తుతించటం నేను చూస్తున్నా, నువ్వు ప్రార్థన చేస్తే ఏదో జరుగుతుందని నాకు అనిపిస్తుందమ్మా అని చెప్పగానే ఆవిడికి తెలిసిన మాటలతో ప్రభు వైపు చేతులెత్తి ప్రార్థన చేస్తే ఆ హాస్పిటల్ ఎటుపోయిందో తెలియదంట, ఆ రోగం ఎటుపోయిందో తెలియదంట. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును స్తుతించాం. ఈరోజు ఆ అరబ్ కంట్రీస్లో బైబిల్ అసలు వాళ్ళున్న ఆ గ్రామంలో లేదా ఆ పట్టణం ఆ సిటీలో అసలు బైబిల్ అలౌడ్ లేని ఆ కుటుంబంలో సేవకులు పుట్టేశారు అక్కడ. హల్లెలూయా. చక్కగా సేవలోనికి వచ్చారు, సేవ చేస్తున్నారట. నేను అడుగుతున్నాను, ఒక విశ్వాసియే దేవుని ఆత్మకు అప్పగించబడి నడిపించబడటానికి ఇష్టపడితే దేవుని పిలుపు నీ మీద ఉంది, దేవుని సంకల్పం నీ మీద ఉంది, దేవుని ఉద్దేశం నీ మీద ఉంది, దేవుని ప్రణాళిక నీ మీద ఉంది గనక నీవు ఈ పరిచర్య చేయడానికి యోగ్యుడివి, యోగ్యురాలివి, నీవే నాకు నమ్మకమైన బిడ్డవి, నమ్మకమైన కుమారుడివైన నిన్ను పిలుచుకొని ఈ ఆత్మను నీకు కుమ్మరించిన ప్రభువైన యేసు సేవకుడిగా నిన్ను నిర్ధారించి అపోస్తులుగా నిన్ను పిలిచి ఎవ్వడికి ఎక్కడ దొరకని ఆయన మహిమను ఆయన ప్రవక్త అయిన యెషయా గ్రంథంలో చెప్తున్నాడు, నా మహిమను నేను ఎవరికి ఇచ్చువాడను కాదు అని చెప్పి ఈరోజు ఆ మహిమను నీకిచ్చి నిన్ను పిలిచాడు అంటే ఇంకా నువ్వు దేవుని ఆత్మచేత నడిపించబడితే ఎంతగా దేవుడు నీ యందు మహిమపరచబడాలి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతించు. విద్య లేని పామరులైన పేతురు యోహాను నిలబడి వాక్య ప్రసంగం చేస్తే ఇంచుమించుగా వేల మంది రక్షణలోకి వచ్చి నిలబడ్డారు. ఆ ఆత్మ కాదా ఈరోజు నువ్వు కలిగి ఉన్నది? ఆ దేవుడు కాదా నువ్వు సేవించే దేవుడు? ఆ ప్రభువు కాదా నువ్వు కొలిచే ప్రభువు? ఆ దేవుడిని కాదా నువ్వు అనుసరించేది? ఆ దేవుడేగా. కానీ ఎందుకు ప్రభువా ఇలా అయిపోయింది ఏంటి? మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు? నువ్వు మాతో ఉంటే మాకు ఎందుకు ఈ బాధ అవుతుంది? మా కుటుంబాన్ని చూడట్లేదా ప్రభువా? నీ పరిచర్యలోనే ఉంటున్నాగా, ఏం పని చేసుకోవట్లేగా, ఎందుకు వచ్చింది మాకు ఈ తిప్పలు? ఇలా ప్రశ్నించే ఈ సేవకులే మళ్ళీ సంఘం వస్తే ఏం చెప్తారంటే, యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడని చెప్తాడు. అంటే మళ్ళీ వీళ్ళు అయితే ప్రశ్నించవచ్చు, సంఘానికి మాత్రం ఆయన ఏకరీతిగానే ఉన్నాడమ్మా, ఆయన ప్రేమ తగ్గలే నీ మీద, ఆయన నీ మీద ఏం లేదు అసలు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ప్రభా పరిస్థితి తెలుసుగా, ఏంది నాయన మాకు ఈ పరిస్థితి? హల్లెలూయా. ఏం జరుగుతుందండి అసలు మీ హృదయాలలో? నువ్వు దేవుని ఆత్మను గట్టిగా పట్టుకొని ఆయన చిత్తానికి అప్పగించబడి నడిపించబడితే నువ్వు ఏం మాట్లాడుతున్నావో, ఏం పలుకుతున్నావో, ఏం ఆలోచిస్తున్నావో.